అందరికీ నమస్కారం. ఈరోజు కర్ణాటక సంగీతంలోని నాలుగవ గీతం పదుమనాభ ఎలా వాయించాలో చూద్దాం. రాగం మలహరి, తాళం త్రిపుట తాళం. ముందుగా ఆరోహణ అవరోహణ. స ఓపెన్ స్ట్రింగ్, రి 1, మా 1, ప ద 1, స. ఇప్పుడు అవరోహణ. స ద 1, ప మా 1, గ 3, రి 1, స ఓపెన్. త్రిపుట తాళం అంటే 7 బీట్లు ఉంటాయి. 1 2 3 4 5 6 7. ఎక్కడైతే మనం దెబ్బ వేస్తామో తాళంలో అక్కడ తాళం వాయించాల్సి ఉంటుంది. ముందుగా స్వరం చూద్దాం ఎలా వాయించాలో. రే స the second string, రీ వెనకాల ఏమిటైతే ఉంటుందో అది the, lower note the అక్కడ తీసుకోవాలి మనం. రే స ద సా సా మా గ రే మా మా ప స దా ద ప మ ప the the ప మ గ రే స. ఇదే లైన్ మళ్ళీ రిపీట్ అవుతుంది. రే స ద సా సా మా గ రే మా మా ప స దా ద ప మ ప the the ప మ గ రే స. సేమ్ లైన్ 2 సార్లు. ఇక్కడ సాహిత్యం వేరుగా ఉంటుంది, అది సాహిత్యం వాయించినప్పుడు నేను చెప్తాను. దీని కంటిన్యూషన్ ప మా ప ద స ద స రి స the the స ద ప the the ప ప ప మ రి మ మ ప ప the the ప ప ప మ రి మ మ గ రి స స స the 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 ప ప ప మ గ రి స. ఇప్పుడు సాహిత్యం ఎలా వాయించాలో చూద్దాం. పదుమనాభ రి స ద సా స పరమ పురుష మ గ రి మ మ ప పరం సదా జ్యోతి.
జ్యోతి. ఇక్కడ మనం జో దా దగ్గర ఒక్కటే మీటుతాం. జ్యోతి స్వరు దాదా ప మ గ రి స స్వరూప. ఇందాక నేను చెప్పాను ఒకటే లైన్ మనం 2 సార్లు వాయిస్తాం స్వరంలో, కానీ సాహిత్యం మాత్రం మారుతుంది. విదూర వంద్య రి స ద సా సా. సెకండ్ దానికి విదూర వంద్య విమల మగరి విమల చరిత మామ ప చరిత సదా విహంగాది రోహణ దాదా ప మగరి స ప మ ప ద స ద స. ఇక్కడ దానికి మనకి సాహిత్యం ఉదధి నివాస. ఉదధి అంటే సముద్రం, సముద్రం పాల సముద్రంలో నివసించే పద్మనాభుడి గురించి మనం పాడుతున్నాం. సో అందుకని ఇక్కడ ఉదధి ప మ ప దస దస ఉదధి నివాస, వా అక్కడ దీర్ఘం వచ్చింది. సో నివ నివాస ఊరగ రి స the the స ద ప ఊరగ శయాన దాద ప ప ప మ ఉన్నతోన్నత రి మ మ ప ప. దానికి మహిమా దాద ప ప ప మ యదుకులోత్తమ రి మ మ గ రి స యజ్ఞరక్షక సా సా దా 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 ప యజ్ఞ శిక్షక రామ పాప మగరి స నామ. దీని తర్వాత మళ్ళీ స్వరం ఉంటుంది. దస ద ప మ ప the the ప మ గ రి స రి స ద ప మ ప the the ప మ గ రి స. దీని తర్వాత మళ్ళీ ప మ ప ద స ద స రి స ద. ఇందాక ఏదైతే వాయించామో అదే స్వరం ఇక్కడ రిపీట్ అవుతుంది. సో ఇప్పుడు మనం ఇక్కడ యాడ్ అయిన స్వరానికి సాహిత్యం ఏంటో చూద్దాం. ద స ద ప మ ప, దీనికి విభీషణ ప లక నమో నమో ఈ భ రి స ద ప మ ప ఈ భ వరదాయక నమో నమో. ఇందాక అన్నట్టుగా ప మ ప ద స ఊ the the నివాస. ఈ సాహిత్యం కాకుండా అక్కడ సాహిత్యం మారుతుంది, స్వరం సేమ్ అదే వస్తుంది. ఈ వీడియోలో కింద నేను నోట్స్ కూడా ఇచ్చాను, స్వరం సాహిత్యం.